Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. కోట్ల రూపాయల ఆస్తులను కాపాడుకునేందుకే పెద్దపల్లి పార్లమెంటు ఎన్నికల్లో వివేక్ కుమారుడు పోటీ చేస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ధ్వజమెత్తారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈశ్వర్ మాట్లాడారు. దేశంలోనే అత్యంత సంపన్నులైన కుటుంబానికి చెందిన వివేక్ తమ ఆస్తులను పెంచుకునేందుకే పార్లమెంటు ఎన్నికల్లో కుమారుడిని బరిలో దించుతున్నారని ఆరోపించారు. వివేక్ తండ్రి వెంకటస్వామి కేంద్ర మంత్రిగా ఉండి ఈ ప్రాంతానికి చేసింది ఏమీ లేదని, అదేవిధంగా వివేక్ సైతం పలు పార్టీలు మారి ఆస్తులు కూడబెట్టుకున్నారని అన్నారు. తన కుమారుడిని ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టి కుటుంబ రాజకీయాలకు తెరలేపారని తెలిపారు. ఇప్పటికే వివేక్ తన సోదరుడు వినోద్ ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉన్నారని అన్నారు. స్థానికుడు అయిన తనను ఆదరించాలని ప్రజలకు విన్నవించారు. సింగరేణి కార్మికుడిగా తనకు ఈ ప్రాంత సమస్యలపై అవగాహన ఉందని, వివేక్ కుమారుడు గెలిస్తే ఈ ప్రాంతానికి రాడని విమర్శించారు.
ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. సింగరేణి కార్మికులకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా ఎన్టీపీసీ కావచ్చు, ఎఫ్సిఐ కావచ్చు, మరి అనేక రకాల సమస్యలు ఉన్నాయి. వీటన్నిటి పైన కూడా ఒక దృష్టి సాధించే అవకాశం ఉంది. పర్యావరణాన్ని పరిరక్ష పరిరక్షించే విధంగా ఏ కంపెనీలు అయితే ఇక్కడ ప్రొడక్షన్ తీస్తున్నాయో మరి ఆ కంపెనీల ద్వారా వచ్చేటువంటి పొల్యూషన్ కంట్రోల్ చేసే విధంగా మరి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ద్వారా అనేక చట్టాలు ఉన్నాయి. వాటిని అమలు పరిపించి ఈ ప్రాంతంలో నివసించేటువంటి కార్మికులకు, ప్రజలకు, వారి కుటుంబాలందరికీ కూడా ఓ మంచి పర్యావరణాన్ని అందించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దానిపైన కూడా ప్రత్యేకమైన దృష్టి సాధిస్తాం. ఇల్లు లేనటువంటి కార్మికులు, సరే ఇల్లు కట్టుకోవడానికి ఎంతో కొంత లోన్ ఇస్తున్నప్పటికీ ఇల్లు కట్టుకోవాలంటే స్థలం కావాలి. స్థలం అనేటువంటిది ఒక పెద్ద సమస్య. ఒక రెండు గుంటల స్థలం కావాలంటే ఈరోజు ముప్పై నుంచి నలభై లక్షల రూపాయలు మరి వెచ్చించాల్సిన పరిస్థితి. సింగరేణి కార్మికులకు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ నిజమే, దేశంలో అనేక మైన్ వర్కర్స్ ఉండవచ్చు, ఒక్క సింగరేణికి వర్తించకపోవచ్చు. కానీ దానికి సంబంధించినటువంటి ఆల్టర్నేట్ ఏర్పాటు, కార్మికుడు దిగిపోయే నాడు దాదాపుగా ఒక నాలుగైదు లక్షల రూపాయలు మరి ఆయనకు సంవత్సరానికి కట్ అవుతుంటే చాలా బాధగా, ఎంతో దీనంగా చూస్తున్నాడు. ఎందుకంటే సింగరేణి ఈ కంపెనీలో పనిచేసే కార్మికులు అంటేనే కష్టంతో కూడుకున్నటువంటి పని. మా ఇటువంటి మరి ఒక జటిలమైనటువంటి సమస్యలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. మరి వీటిపైన మేము దృష్టి సాధిస్తాం. వంశీకృష్ణ మరి ఈ ప్రాంతానికి ఇక్కడున్న సమస్యలకు, ఇక్కడున్న విషయాలకు సంబంధించినటువంటి వ్యక్తి కాదు. ఆయన ఒక కార్పొరేట్ వ్యవస్థకు అధిపతి. వాళ్ళ నాన్న ఇదివరకే చెన్నూరులో ఎమ్మె ఎమ్మెల్యేగా ఉన్నాడు. వాళ్ళ పెద్దనాన్న బెల్లంపల్లి ఎమ్మెల్యేగా ఉన్నాడు.
వాళ్ళ తాతగారు మరి వెంకటస్వామి గారు యాభై ఏళ్ల క్రితం ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతం నుంచి అనేక సార్లు పార్లమెంట్ సభ్యునిగా, చెన్నూరు ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా, మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా పదవులు అనుభవించినారు. మరి ఇలా వాళ్ళు మరి దేశంలోనే అత్యంత సంపన్నవంతమైనటువంటి కుటుంబం. వాళ్ళ ఆస్తుల కోసం, వాళ్ళ కంపెనీల పరిరక్షణ కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం పనిచేస్తారే తప్ప ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల సమస్యలు కావచ్చు, ప్రాంత సమస్యలు కావచ్చు, ఒక చిన్న కార్యకర్తనో నాయకుడో లేకపోతే ఒక ప్రాంతంలో ఆపద వస్తనో దాని మీద వాళ్ళకు ఆరాటం ఉంటుందా అంటే ఎట్టి పరిస్థితిలో ఉండదని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. రామగుండం నియోజకవర్గ ప్రజలందరినీ, పెద్దపల్లి నియోజకవర్గ ప్రాంతం పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నా, మీకోసం పనిచేసేటువంటి ఒక సాదాసీదా వ్యక్తిగా అనేక సార్లు శాసనసభకు ప్రజల మన్ననలు పొంది ఎన్నికైనటువంటి వ్యక్తిగా ఒక మంత్రిగా అవకాశం ఇస్తే ఎటువంటి చిన్న ఆరోపణ లేకుండా అనేక వేల మందికి సహకారం అందించినటువంటి వ్యక్తిగా మీకు అన్ని విధాల సేవలు అందించడం కోసం మరి పెద్దపల్లి పార్లమెంటు స్థానం నుంచి నేను పోటీ చేస్తా ఉన్నాను. మరి మీరందరూ సహకరించి, మీ అందరూ ఈ ఎన్నికలలో నన్ను బలపరిచి అత్యధిక మెజారిటీతో గెలిపించి మరి మీ సింగరేణి బిడ్డగా ఆశీర్వదిస్తే, ఈ ప్రాంతం మనిషిగా మీరు ఆశీర్వదిస్తే తప్పనిసరిగా మీ సేవలో ఎల్లవేళలు ఉంటామని చెప్పేసి.